ఒక చిన్న గ్రామంలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు ఇచ్చే మామిడి పండ్లు ఎంత రుచిగా ఉంటాయో అందరూ ఆ చెట్టునే నమ్ముకుని ఉండేవాళ్ళు. ఆ, ఒకరోజు రాజు అనే చిన్న బాబు ఆకలిగా చెట్టు దగ్గరకు వచ్చాడు. చెట్టుని చూస్తూ నిదానంగా అడిగాడు, చెట్టమ్మ, నాకు ఒక మామిడి పండు ఇస్తావా? అప్పుడు చెట్టు మృదువుగా మాట్లాడింది, తీసుకో బాబు, నీకు ఎంత అవసరమో అంతే తీసుకో. రాజు సంతోషంగా ఒక పండుని తీసుకుని అక్కడే కూర్చుని తిన్నాడు. ఆ సంగతి మొత్తం దగ్గర్లో ఉన్న ఒక లోబీ మనిషి గమనించాడు. అతని మనసులో ఒక్కటే ఆలోచన, ఇది మాట్లాడే చెట్టు అయితే పండ్లన్నీ ఏరేసి అమ్మేస్తే ఎంత డబ్బు వస్తుంది. అలా అనుకుంటూనే ఆ మనిషి చెట్టెక్కి ఎంత దొరికితే అంత బ్యాగ్లో నింపడం మొదలుపెట్టాడు. కానీ చెట్టు మాత్రం కోపంతో కంపించింది. చెట్టు గట్టిగా చెప్పింది, లోభం మంచిది కాదు. నీ లోభం వల్ల నీకే నష్టం వస్తుంది అని చెప్పగానే చెట్టు మీద ఉన్న అన్ని మామిడి పండ్లు ఒక్కసారిగా మాయమైపోయాయి. భయపడిన ఆ మనిషి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పారిపోయాడు. చెట్టు మాత్రం మళ్ళీ నిశ్శబ్దంగా నిలిచిపోయింది. లోభం మనిషితో ఉన్నదంతా కూడా తీసుకుపోతుంది. మోరల్: లోభం మనిషిని చిన్నవాడిని చేస్తుంది, పంచుకోవడం మనిషిని పెద్దవాడిని చేస్తుంది.